Sanjana Galrani mass comeback day, so full fire performance. నిజానికి చెప్పాలంటే అసలు ఈరోజు హౌస్లో సంజన గారికి ఒక ఫెస్టివల్ డే లాగా అయింది. ఫ్యాన్స్కి అయితే ఫుల్ మీల్స్. సంజన గారు టాప్లో ఉండి ఇమ్మాన్యుయల్ సెకండ్ పొజిషన్స్లో, సుమన్ out of the race. Task 1, joker task, top 1 Sanjana, top 2 Emmanuel. Speed, smart play, confidence, Sanjana stole the show. Task 2, spelling task, top 1 Sanjana, top 2 Tanuja. Two టాస్క్లో టూ టైమ్స్ టాప్లో 100% డామినేట్ చేసింది సంజన గారే. దీనివల్ల ఆమెకు ఓట్ అప్పీల్ చేసుకునే ఛాన్స్ వచ్చేసింది. సో సంజన గారు పబ్లిక్ ముందు తన గేమ్ చెప్పుకునే గోల్డ్ ఛాన్స్ దొరికింది. బాగా చెప్పాలంటే సింపతి అస్సలు లేదు, స్ట్రాంగ్ కంటెంట్, ప్యూర్ కాన్ఫిడెన్స్. ఇప్పుడు big boss questions. Sanjana highlight points వస్తే మీ రేస్ ఏంటి? షాక్కా, హ్యాపీనెస్సా, లేదంటే సపోర్టా? కామెంట్లో మీ జెన్యున్ రియాక్షన్ చెప్పండి. కరెంట్ బజ్ వచ్చేసి సంజన top, second Emmanuel, Suman out of the race. Final race ticket స్పీడ్లో నడుస్తుంది. ఎవరు కప్ కొట్టగలుగుతారు అని ఇప్పుడు చెప్పలేం. కొన్ని సంజన ఈరోజు మాత్రమే ఫుల్ పవర్ మోడ్లో ఉంది. ఈ అప్డేట్ మీకు జెన్యున్గా అనిపిస్తే లైక్ చేసి 10 మందికి షేర్ చేయండి. ఇంకా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, టాప్లో ఎవరు ఉంటారు. djsam2.0 subscribe చేసుకోండి, లైక్ కొట్టండి మామ.